ఫ్రెండ్స్, నేను మీ కరణ్. దురద. చలికాలంలో చల్లటి గాలుల వల్ల శరీరము చిట్లి దురద పెడుతుంది. గోకినప్పుడు చర్మము ఎర్రబడిపోయి చిన్న చిన్న పొక్కులు వస్తాయి. వీటిని చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. చల్లగా ఉందంటూ వేడి నీటితో స్నానం చేస్తాం. గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. గ్లీజరిన్ సోపు వాడాలి. చర్మం మీద పేరుకున్న మురికి వెళ్ళి మృదువుగా మారుతుంది. ఒళ్ళంతా కొబ్బరి నూనెతో రాయాలి, మర్దన చేయాలి. లేదా కలబంద రాసుకుంటే ఇంకా మంచిది. చిన్న గిన్నెలో 5 చెంచాల కొబ్బరి నూనె వేసుకొని, పుదీనా నూనె దొరుకుతుంది, ఆ పుదీనా నూనె తీసుకొని రెండు బాగా మిక్స్ చేసి ఒళ్ళంతా మర్దన చేస్తూ రాత్రి పడుకునే ముందు రాసుకోవాలి. శరీరానికి రాసుకుంటే ఉదయమున గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. చేస్తే దురద అనేది ఉండదు. టమాటాలు, క్యారెట్స్, బీన్స్, బఠానీలు, పప్పు దినుసులు తినాలి. ఫైబర్ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. చర్మము ఆరోగ్యంగా ఉంటుంది. చాలా చలికాలంలో బాగుంటుంది చర్మం. అల్లం కొంచెం నిమ్మరసం కలుపుకొని గోరువెచ్చని నీటితో తాగాలి. లేదా మిరియాల పొడి కలుపుకొని గోరువెచ్చని నీటిలో తాగితే గొంతు బాగుంటుంది. శ్వాసకు కూడా ఇబ్బంది కలగదు. దాల్చిన చెక్కను కూడా సప్పరించాలి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఈ రీతిగా చర్మము మృదువుగా ఉండి చలికాలంలో కొంచెం వెచ్చగా కూడా ఉంటుంది. ఈ జాగ్రత్తలు తప్పవు మరి చలికాలంలో. ఈ దురద పోవాలంటే ఈ రీతిగా కొన్ని చిట్కాలు చేయాలి. బాయ్, ఉంటాను. కరణ్.